hyderabad mlc ఎన్నికల్లో కాంగ్రెస్ భారాస ఎందుకు పోటీ చేయడం లేదు?
వెళ్ళు. ఎలవా?
hyderabad స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ భారాస ఎందుకు పోటీ చేయడం లేదో ప్రజలకు జవాబు ఇవ్వాలని కేంద్ర కిషన్ మంత్రి కిషన్ రెడ్డి గారు అయితే అన్నారు.
నీకు అప్పున్నానా? వడ్డీ అడిగినట్టు అడుగుతున్నావు నువ్వు. కనీసం నీ బిస్కెట్ డబ్బు చేస్తాను.
బేగంపేటలో ఎమ్మెల్సీ ఎన్నికలపై నిర్వహించిన భాజపా సన్నాహక భేటీలో ఆయన మాట్లాడారన్నమాట. మజ్లిస్కు వ్యతిరేకంగా భాజపా పోరాటం చేస్తుందన్నారు.
నీకేం కావాలి?
తమ పార్టీని ఓడించే ఏకైక లక్ష్యంతో కాంగ్రెస్ భారాస పనిచేస్తున్నాయని చెప్పారు.
తీసుకోండి సార్, బాగుంటుంది. డబ్బులు లేక
భాజపాను విమర్శించే నైతిక హక్కు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీకి లేదన్నారు.
దాని మీద రంగులు జల్లి అనుకున్నావా?
కాంగ్రెస్ భారాస మజ్లిస్ కనుసన్నల్లో ఉన్నాయని అన్నారు.
బీచ్ లో కనిపించావా?
రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్న hyderabad mlc ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయడం లేదో రాహుల్ గాంధీ చెప్పాలి. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన భారాస ఇప్పుడు ఎందుకు బరిలో దిగడం లేదు? మూడు కుటుంబ పార్టీలు కుమ్మక్కై భాజపాను ఓడించాలని చూస్తున్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం ఉన్న చోటే భారాస ప్రభుత్వం అభివృద్ధి చేసింది.
ఇంకెన్ని చక్రాలు
తెలంగాణలో డబుల్ ఇంజిన్ సర్కారు వస్తేనే ఈ నగరం అభివృద్ధి చెందుతుంది.
మీరు ఇష్టంగానే
మోదీ చేస్తున్న కృషి వల్ల ఇక్కడికి పరిశ్రమలు వస్తున్నాయి. hyderabad అంటే హైటెక్ సిటీ ఒకటే కాదు, అంబర్పేట, ఖైరతాబాద్, నాంపల్లి కూడా నగరంలో భాగమే.
ఏ మీకెవరు లేరా?
వాళ్ళు ఆరేళ్ళు కాపురానికి పనికిరారు, ఏడేళ్ళు పాప కూడా
కాంగ్రెస్ పార్టీ పట్ల ఎలా ఉండాలనేది
అదేంటి?
సారీ, వాళ్ళు ఏడేళ్ళు
కేటీఆర్ అయితే సర్టిఫికెట్ భాజపాకి అయితే అవసరం లేదన్నారు. సో ఏదేమైనా మొత్తంగా ముఖ్యంగా hyderabad mlc ఎన్నికలకు సంబంధించి పోటీలోకి దిగి మాట్లాడాలని చెప్పేసి
వాళ్ళకి
వదిలి పనులు.
అటు భారాస ఒకటి కాంగ్రెస్కి అయితే సవాల్ అయితే విసిరారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.